మొన్నన్నారు సిద్దం సిద్ధం అని ఎగిరిపడ్డారు సూటిగా అడుగుతున్న అసెంబ్లీకి సిద్ధమా పదకొండు మంది ఉన్నారు అసెంబ్లీకి రండి ఎవరిది విధ్వంసము ఎవరిది అభివృద్ధి ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వస్తున్నారు నేను అడుగుతున్నా అసెంబ్లీకి రండి ఎవరికి ఏని విషయంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా